హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ప్రతి సండే మా ఇంట్లో నేను చేసే పదిహేను సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్ నాకు నేర్పించిన కుక్కర్లో గుడ్డి పలావ్ విత్ చికెన్ కర్రీ అండి. ఈ కుక్కర్లో గుడ్డి పలావ్ విత్ చికెన్ కర్రీ చేసుకోవడం ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. టేస్ట్ కూడా దానికి మించి ఉంటుందండి, అంత బాగుంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా చేయాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికోసము ముందుగా చికెన్ కర్రీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కర్రీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఒక యాలుక, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకొని ఈ మనం వేసుకునే దినుసులు కూడా మంచిగా వేడవనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిగడ్డ, రెండు మంచిగా పండిన టమాటాలు, రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇలా తరిగిన ఈ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలన్నీ కూడా కొంచెం మెత్తగా మగ్గేలాగా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూనున్నర అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ వేగనివ్వాలి. మనం వేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్, టమాటా ముక్కలు ఇలా మెత్తగా మగ్గిపోయి కొంచెం ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ చికెను నీట్గా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్ కూడా ఈ ఆయిల్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసానండి, మీరు చూసుకొని ఉప్పు మాత్రం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ చికెన్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసుకున్నాక చికెన్లో నుంచి నీళ్ళు వస్తాయండి. ఈ నీళ్ళంతా కూడా ఇనిగిపోయే వరకు మనం ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఈ చికెన్లో వచ్చే ఈ నీళ్ళంతా పోతేనే మనకి చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. స్మెల్ రాకుండా అలా ఎక్కువ టైం కూడా ఫ్రెష్గా బాగుంటుంది. చికెన్ కర్రీలో నీళ్ళన్నీ ఇనిగిపోయాక ఇలా కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. కారం మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కారం కూడా ఈ కర్రీలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారం కలుపుకున్నాక ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని ఇప్పుడు ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలండి. మనకు చికెన్ కర్రీలో కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకోసమని. ఈ నీళ్లు పోసుకున్నాక ఒకసారి కర్రీని కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా పది నిమిషాలు ఇలా మంచిగా ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్టు, ఈ గరం మసాలా కూడా అంతా కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. మనకి ఇంకా చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే.
ఈ చికెన్ కర్రీ చేసుకోవడం ఎంత ఈజీయో టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. లైట్ మసాలాలతో కర్రీ కూడా సూపర్గా ఉంటుందండి. చపాతీలోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, దేనిలోకైనా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో గుడ్డి పలావ్ కోసం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో రెండు దాల్చిన చెక్క, ఒక యాలుక, మూడు కానీ నాలుగు కానీ లవంగాలు వేసుకోవాలి. ఒక జాజి పువ్వు, అనాసపత్రి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొంచెం షాజీరా వేసుకొని ఈ దినుసులు మంచిగా వేడవనివ్వాలండి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో ఒక బాగా పండిన టమాటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు అన్నీ కూడా మంచిగా వేగనివ్వాలండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ మెత్తగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూనున్నర అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి.
ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా వేగనివ్వాలండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూనున్నర గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోవాలి. నేను కరివేపాకు వేయట్లేదండి, నాకెందుకో పలావ్లో కరివేపాకు వేస్తే అంతగా ఇష్టం ఉండదు. మీరు కావాలంటే వేసుకోండి. ఈ కొత్తిమీర, పుదీనా, ఈ గరం మసాలా అంతా కూడా ఈ ఆయిల్లో వేగనివ్వాలండి. ఒక్క నిమిషం అలా కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందే మూడు కప్పులు బియ్యం తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి బాస్మతి బియ్యం కాదండి, మామూలు మన ఇంట్లో వండుకునే సోనా మసూరి బియ్యమే. ఈ బియ్యంని ఈ నీళ్ళన్నీ వడబుట్టకేసుకొని వంపేసుకొని వేసుకోవాలి. మనం కుక్కర్లో కదా వండుతున్నాము, కొంచెం వాటర్ ఎక్కువైనా కానీ పలావ్ అంతగా బాగోదండి. ఇలా వాటర్ అంతా వంపేసుకొని ఈ బియ్యం వరకే వేసుకోవాలి. ఈ బియ్యానికి కూడా ఈ మసాలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుందండి. నేను ఒక కప్పు మామూలు బియ్యంకి రెండు కప్పులు నీళ్లు తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతాయి. మూడు కప్పులు బియ్యం కదా, ఆరు కప్పులు నీళ్లు తీసుకున్నాను. ఈ నీళ్ళన్నీ కూడా ఇలా గిన్నెలో కొలుచుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యంలో ఈ నీళ్లు పోసుకొని మీరు ఉప్పు చూసుకొని మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను ఒక్క స్పూన్ ఉప్పు వేశాను. ఈ ఉప్పు కూడా ఈ బియ్యంలో అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. సారీ అండి, నేను బిర్యానీ ఆకు వేసుకోవడం మర్చిపోయాను. మా పాప తీసుకొని చేతిలో పెట్టుకుంది, నేను చూసుకోలేదు, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. మీరు ముందే వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. మనకి ఇంకా కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత చూడండి, మనకి కుక్కర్లో గుడ్డి పలావ్ ఎంత మంచిగా వచ్చిందో. అసలు చేసుకోవడం ఎంత ఈజీ అంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నాకు అందుకే ఈ కుక్కర్లో గుడ్డి పలావ్ విత్ ఈ చికెన్ కర్రీ చాలా ఇష్టం అండి. ప్రతి సండే కూడా నేను మా ఇంట్లో అందుకే ఇలా చేస్తాను. ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్టే కాదండి, తిన్నా కూడా పొట్టలో హెవీగా అనిపించకుండా లైట్గా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా అనిపిస్తుంది, అంత బాగుంటుంది.
ఇదేనండి మా ఫ్రెండ్ నాకు పదిహేను సంవత్సరాల క్రితం నేర్పించిన ప్రతి సండే మా ఇంట్లో చేసే కుక్కర్లో గుడ్డి పలావ్ విత్ చికెన్ కర్రీ అండి. ఎంత బాగుంటుందో. ఎప్పుడైనా పని హడావిడిలో ఉన్నా, ఎవరైనా సడన్గా గెస్ట్లు అలా వచ్చినా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉన్న బ్యాచిలర్స్ అయినా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.